మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ ద్వారా ప్రజల నుండి అందే ప్రతి అర్జీని నిర్దేశిత గడువులోగా నాణ్యతగా సకాలంలో పరిష్కరించాలని, ఫిర్యాదులు పరిష్కరించినవి మరలా రీఓపెన్ కాకుండా నాణ్యతగా అర్జీదారుని సంతృప్తి మేరకు పరిష్కరించాలని, పరిష్కరించలేనిచో కారణాన్ని అర్జీదారునికి స్పష్టంగా తెలియజేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లాలోని పలు శాఖల జిల్లా అధికారులు, మండల, గ్రామ స్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు అందిన ఫిర్యాదుల పరిష్కారం మరియు రీఓపెన్ చేసిన ఫిర్యాదులపై జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ ద్వారా ప్రజల నుండి అందిన ప్రతి అర్జీని నిర్దేశిత గడువులోగా నాణ్యతగా సకాలంలో పరిష్కరించాలని, ఫిర్యాదులు పరిష్కరించినవి మరలా రీఓపెన్ కాకుండా నాణ్యతగా అర్జీదారుని సంతృప్తి మేరకు పరిష్కరించాలని, పరిష్కరించలేని ఫిర్యాదు అయినచో సదరు కారణాన్ని అర్జీదారునికి స్పష్టంగా తెలియజేయాలని, వారితో మాట్లాడాలని తెలిపారు. అర్జీలో పేర్కొన్న అంశంలోని ప్రాధాన్యతను బట్టి ఒక్కొక్క అర్జీకి ఒక్కొక్క సమయం ఉంటుందని, ఆ సమయంలోపు పరిష్కరించాలని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నిర్ణీత గడువు దాటకూడదని, నిర్ణీత గడువు దాటితే చర్యలు ఉంటాయని తెలిపారు. ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా 1కి 2 సార్లు చదివి అర్థం చేసుకోవాలని, ఏదైనా అదనపు సమాచారం అవసరమైతే అర్జీదారుని ఫోన్లో సంప్రదించి మాట్లాడాలన్నారు. కింది స్థాయి సిబ్బందికి అప్పగించి ఏదో ఒక సమాధానం ఇస్తే మళ్లీ రీఓపెన్ పోతాయని, దానికి సంబంధిత అధికారే బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ అయిన తరువాత కొంత సమయం ఈ అంశంపై సమీక్ష ఉంటుందని తెలిపారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ ఆగస్టు నెలకు చెందిన పెన్షన్లను వచ్చే నెల సెప్టెంబర్ 1న ఆదివారం పంపిణీ చేయాల్సి ఉంటుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఉదయం 6 గంటల నుండి పెన్షన్ పంపిణీ ప్రారంభించాలని పలు సచివాలయ సిబ్బందితో మాట్లాడి వారిని గట్టిగా హెచ్చరించారు. పెన్షన్ల పంపిణీ మొదటి రోజునే పూర్తి స్థాయిలో 100% పంపిణీకి ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వీడియో కాన్ఫరెన్స్ లో municipal corporation commissioner Narapureddy Maurya, జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, ఇతర మున్సిపల్ కమిషనర్లు, ఆర్డీఓలు, గ్రామ వార్డు సచివాలయ అధికారిని Sushiladevi, deputy CEO Adiseshareddy, PD DRDA Prabhavathi, జిల్లా సాంఘిక సంక్షేమ మరియు సాధికార అధికారి చెన్నయ్య తదితర జిల్లా అధికారులు, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అడుగుతాను, మీరు ఎవరెవరు పిటిషనర్స్ ఫోన్ చేశారు, వాళ్ళ నుంచి మీకు వచ్చిన కంప్లైంట్స్ వరకే ఏం సమాధానం చెప్పారు, మీరు ఎలా పరిష్కారం చేశారు. Imagine an HOD calling a petitioner, చాలా ఇష్యూ రిజాల్వ్ అవుతుందని. పెన్షన్స్ సో మళ్ళీ మనకి 1వ తారీఖు వస్తుంది.
We hardly have 28, 29, 30, 31st, 4 days ఉన్నాయి. మీరు ఎనీవేస్ పంచాయత్ ఆల్ the సచివాలయం సిబ్బందితోటి రేపు కానీ ఎల్లుండితో we'll be having a Zoom conference for 10-10 minutes for transfers అవుతున్నాయి ఇప్పుడు. సో ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి కాబట్టి please keep in mind, don't relieve anyone until the completion of pension activity. So 1వ తారీఖున 2వ తారీఖున పెన్షన్ యాక్టివిటీ అయిన తర్వాతనే దయచేసి మున్సిపల్ కమిషనర్స్ అందరూ అండ్ ఎంపీడీఓస్ కానీ రిలీవ్ చేయవలసి ఉంటుంది. ఎనీ సచివాలయం స్టాఫ్ ఆర్ ఎల్స్ చాలామంది హెచ్ఓడీస్ ఉన్నారు ఇక్కడ. సో మీ సచివాలయం సిబ్బందిని whatever whichever has not been disbursed, so balance amount ఏదైతే డిస్పర్స్ చేయలేదో అది కూడా క్రెడిట్ చేసిన తర్వాతనే రిలీవ్ చేయాలి. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి, లేదంటే ఇబ్బందులు అవుతాయి అందరికీ.